పాశ్చాత్య సాహిత్య ప్రభావంతో తెలుగులోకి అనేక వచన రచనా ప్రక్రియలు వచ్చినాయి. వాటిని ముందు తెలుసుకున్న తర్వాత సాంప్రదాయకంగా తెలుగులో ఉన్నటువంటి సాహిత్య ప్రక్రియలు ఏమున్నాయి, గద్య ప్రక్రియలు అనేటి దాని గురించి కూడా తెలుసుకుందాం. దాంట్లో ప్రధానమైనటువంటిది, విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటిది, సాహిత్య చరిత్రలో ఒక సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ప్రక్రియ నవల. ఈ నవల అనేటువంటి పదము నొవెల్లా అనేటువంటి ఇటాలిక్ పదం నుంచి పుట్టింది. దాన్ని ఇంగ్లీష్లో నావెల్ అని చెప్పేసి అన్నారు. ఈ నవల ప్రక్రియని నవీన ప్రబంధము అని నరహరి గోపాలకృష్ణమ చెట్టి అనేట ఆయన అంటే, కందుకూరి వీరేశలింగం గారు వచన ప్రబంధము అని చెప్పేసి అన్నారు. కందుకూరి వీరేశలింగం గారు రాసినటువంటి రాజశేఖర చరిత్రకు విమర్శనము చేస్తూ కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి గారు ఈ ప్రక్రియకు నవల అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. నవీన ప్రబంధము, వచన ప్రబంధము, గద్య ప్రబంధము అనేటువంటి పేర్లు ఎంతమంది సూచించినప్పటికీ కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి పెట్టినటువంటి నవల అనే పేరుతోనే ఈ ప్రక్రియ చాలా ప్రాచుర్యం పొందింది. ఆధునిక ప్రక్రియలో ఉన్నటువంటి అన్ని ప్రక్రియల కంటే కూడా ఎక్కువ ప్రాధాన్యత సంపాదించినటువంటి ప్రక్రియ నవల అని మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ నవలకి ఏమేం లక్షణాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకుంటే, ఇక్కడ ఇది పెద్ద రచన, చాలా పెద్ద రచన. ఒక్క నవల ఒక పుస్తకంగా కూడా అచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. 200 పేజీలు, 300 పేజీల నవలలు కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇంత పెద్ద రచనలో పాత్రలు కూడా అనేకం ఉంటాయి. ఆ పాత్రల స్వభావాలు చిత్రించబడతాయి. ఓకేనా? అనేక రకాలైనటువంటి సంఘటనలు ఉంటాయి. విస్తృతమైనటువంటి, విపులమైనటువంటి, దీర్ఘమైనటువంటి రచన ఇది. కాబట్టి దీంట్లో కల్పితము ఉండొచ్చు, చారిత్రకము కూడా ఉండొచ్చు. చాలా మటుకు సమకాలీన చరిత్రని లేదా కల్పితం కానటువంటి ఒకానొక వ్యక్తి జీవితంలో జరిగినటువంటి సంఘటనలని ఆధారంగా చేసుకొని రాసినటువంటి నవలలు చాలా ఉన్నాయి. ఇది సమకాలీన చరిత్రకు ప్రతిబింబంగా ఉంటుంది అనేటువంటి విషయం చెప్పారు. నవల మనం చదువుతున్నప్పుడు ఇప్పుడు డైలీ సీరియల్లో లాగా రోజొక మలుపు ఉన్నట్టు నవలల్లో కూడా మలుపు ఉండేటువంటిది. సీరియళ్ళు, సినిమాలు లేని సమయంలో ఎక్కువ మంది ఈ నవలలను చదివే అలవాటు ఉంటుండే. ముఖ్యంగా గృహిణులు ఈ నవలలను చదువుతూ వారి యొక్క సమయాన్ని వినియోగం చేసుకునేటువంటి వాళ్ళు. దుర్వినియోగం అని కొందరు అన్నారు, సద్వినియోగం అని మరికొందరు అన్నారు. మొత్తానికి సమయాన్ని ఎక్కువ ఈ నవలలు చదవడంలో ఆనందాన్ని పొందేటువంటి వాళ్ళు. దానికి కారణం ఏంటంటే ఆ రచయిత చూపించినటువంటి దాన్ని ఏమంటారు, వైవిధ్యం, ఆయన లోపల ఉన్నటువంటి క్రియేటివిటీ కారణంగా, రచయిత్రి కావచ్చు రచయిత కావచ్చు, వాళ్ళ క్రియేటివిటీ కారణంగా, పాత్రల స్వభావం కారణంగా, కథలో వస్తున్నటువంటి మరుపుల కారణంగా ఒకసారి నవల చదవడం మొదలు పెడితే అది అయిపోయేంత వరకు కూడా చదవాలి అని అనిపిస్తుంది. ఇప్పుడైతే ఎట్లయితే టీవీ సీరియల్స్ ఉన్నాయో, వెబ్ సిరీస్ ఈ మధ్య వస్తున్నాయి కదా, వెబ్ సిరీస్ ఎట్లయితే ఆకర్షణీయంగా తీర్చిదిద్దబడుతున్నాయో అట్లా నవలలు ఒకప్పుడు మన తెలుగు వాళ్ళని చాలా ఆకర్షించినటువంటి ప్రక్రియ అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ తర్వాత ఈ నవలలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, నవలల యొక్క వర్గీకరణ గురించి కూడా మనం చూస్తే పౌరాణిక నవలలు అని, చారిత్రక నవలలు అని, సాంఘిక నవలలు అని, మనోవిశ్లేషణాత్మక నవలలు అని, వైజ్ఞానిక నవలలు అని, అపరాధ పరిశోధక నవలలు అంటే డిటెక్టివ్ నవలలు అని, సాహస నవలలు అని చెప్పేసి దీంట్లో ఉన్నాయి. అట్లానే సస్పెన్స్ నవలలు, పొలిటికల్ నవలలు, శృంగార నవలలు, హాస్య నవలలు, అధిక్షేప నవలలు, మాండలిక భాషలో వచ్చినటువంటి నవలలు అని నవలల్ని మనము అనేక రకాలుగా విభజన చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ